Welcome to Praveena's Cookbook. హా, గుమగుమలు. అమ్మ రాసిన వంటల్లో ఈరోజేం వండుతున్నావమ్మా?
నోట్లో వేసుకుంటే కరిగిపోయే బొబ్బట్టు మా నాన్నమ్మ నేర్పించిన బొబ్బట్టు. YouTubeలో ఎన్నో బొబ్బట్ల రెసిపీలు ఉండగా ఈ రెసిపీనే చూసి ఎందుకు చేయాలి అంటే మొదటి నుంచి చివరి వరకు వీడియోని మిస్ అవ్వకుండా చూస్తే మీకే తెలుస్తుందండి నేను ఎందుకు చెప్పానో. ఒక గ్లాసు శనగపప్పుని శుభ్రంగా కడుక్కుని ఒక గ్లాసున్నర నీళ్లు పోసి రెండు గంటలు నాననివ్వాలి. తరువాత దీన్ని కుక్కర్లో రెండు మూడు విజిల్స్ రానిచ్చి చిల్లులు బుట్టలో వేసుకుని వడపెట్టుకోవాలి. వడకట్టగా వచ్చిన నీళ్లతో శనగకట్టు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది తర్వాత వీడియోలో చూపిస్తాను. గ్లాసు పప్పుకి గ్లాసు మైదాని తీసుకోవాలి. దీనిలో కొంచెం ఉప్పు, చిటికెడు వంట సోడా, మూడు టీ స్పూన్లు నెయ్యి వేసి బాగా కలపాలి. కలిపిన పిండి ఎనిమిది నుంచి పది గంటలు బాగా నానాలి. ఈ పిండి ఎంత బాగా నానితే బొబ్బట్లు అంత పలచగా వస్తాయి. ఈ పిండిని కలిపే విధానంలో ఏ స్టెప్పు కూడా మీరు మిస్ అవ్వకుండా చూడండి. నెయ్యి వేసాక పిండిని ఒకసారి బాగా కలిపి దీనిలో ఒక టేబుల్ స్పూన్ నూనె కూడా వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. పిండి కలపడానికి నాలుగైదు టేబుల్ స్పూన్ నూనె వరకు పడుతుంది. దీన్ని ఒకేసారి కాకుండా స్టెప్ బై స్టెప్ కలుపుకోవాలి. పిండి కలపడానికి మరొక ముఖ్యమైనది గోరువెచ్చని పాలు. గ్లాసు పిండికి రెండు మూడు టేబుల్ స్పూన్లు గోరువెచ్చని పాలు వేసి పిండినంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిసిన పిండిలో నీళ్లను కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీ పిండి కంటే కూడా కొంచెం పలచగా కలుపుకోవాలి. మా నానమ్మ చేసిన బొబ్బట్లు తింటే ఇష్టపడని వాళ్ళు ఉండేవారు కాదు. ఇంటిల్లపాదికి ఈ బొబ్బట్లంటే చాలా చాలా ప్రాణం. బొబ్బట్ల పూర్ణాన్ని ముందు రోజే తయారు చేసుకుని రాత్రి కనుక పిండి కలుపుకుని ఉంచుకున్నట్లయితే మర్నాడు ఉదయమే మనం బొబ్బట్లు చేసుకోవడం చాలా తేలికవుతుంది. ఇలా కలుపుకున్న పిండిలో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకుని మళ్ళీ బాగా కలుపుకుందాం. పిండిని వేళ్లతో నొక్కుపెట్టి మదాయించడం వలన పిండి బాగా మెత్తగా తయారవుతుంది. ఇలా కలుపుకున్న పిండిలో ఇంకొక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని మళ్ళీ బాగా కలుపుకుందాం. ఇలా పిండిని మనం పూర్తిగా కలుపుకోవడానికి ఒక పది నిమిషాల సమయం పడుతుంది. పిండిని కలిపేటప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే మళ్ళీ మధ్యలో కొంచెం నీళ్లను చిలకరించుకుని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండి చేత్తో ముట్టుకుంటే చాలా మృదువుగా తయారైనట్టు మనకు తెలుస్తుంది. రెండు చేతులతో పట్టుకుని లాగితే పిండి బాగా సాగినట్టు ఉండాలి. పిండి బాగా కలిసింది అని అర్థం. ఇప్పుడు మళ్ళీ కొంచెం నూనెను వేసుకుని పిండిని మళ్ళీ బాగా మదాయిద్దాం.
ఇలా తయారైన పిండిని ఒక గిన్నెలో పెట్టి పైన ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఎనిమిది నుంచి పది గంటల పాటు పక్కన పెడదాం. బొబ్బట్లను మనం సరైన విధానంలో చేసుకుంటే షాపులో కొన్న బొబ్బట్లు అస్సలు మనకు నచ్చవు. బొబ్బట్లను కాల్చుకోవడానికి కూడా నెయ్యి చాలా కమ్మటిదై ఉండాలి. చల్లారిన శనగపప్పును అస్సలు పలుకు లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పప్పు ఒక గ్లాసు అంటే పావు కేజీ. దీనికి ఒక చెక్క కొబ్బరి కూరు, గ్లాసు పావు బెల్లం తీసుకోవాలి. గ్లాసు పప్పుకి గ్లాసు బెల్లం పడుతుంది. చెక్క కొబ్బరి కూరకి పావు గ్లాసు బెల్లం పడుతుంది. అందుకని గ్లాసు పావు బెల్లం తీసుకోవాలి. ఈ మూడిటిని గట్టిపడే వరకు బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకునే మనం కలుపుకోవాలి. అడుగంటకుండా చూసుకోవాలి. అడుగంటింది అంటే బొబ్బట్లు మాడిన వాసన వస్తాయి. ఈ పూర్ణం దగ్గర పడేటప్పటికి ఒక టీ స్పూన్ నిండా నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేయడం వలన పూర్ణం రుచి పెరగడమే కాకుండా లోపల డ్రై కాకుండా ఉంటుంది. చివరిగా ఒక టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకుందాం. ఇది మనం బాల్లా చేసుకోవడానికి వీలయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా తయారయ్యింది అంటే మనకి రెడీ అయ్యిందని అర్థం. మనకిష్టమైన వాళ్ళ కోసం ఏది చేసినా అది పెద్ద కష్టంగా అనిపించదు. చిన్న బాల్లా చేసి చూస్తే అది మన వేళ్ళకు అంటుకోకపోతే బాగా తయారైందని అర్థం. పూర్ణం ఇలా ఉంటే బొబ్బట్టు చాలా మెత్తగా ఉంటుంది. చివరిగా ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలుపుకుని చల్లారాక మనకు కావలసిన సైజుల్లో ఉండలు చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా తయారైన పూర్ణం ఫ్రిడ్జ్లో ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటుంది. బొబ్బట్టును చేసుకోవడానికి అరిటాకును ఉపయోగించినట్లయితే పెనం మీద వేసుకుని తీసుకోవడానికి మనకి చాలా ఈజీగా ఉంటుంది. రెండో ఆకులకి నూనె రాసుకుని మనం పక్కన పెట్టుకుందాం. మైదా పిండిని పప్పు బరువుతో కాకుండా తీసుకున్న గ్లాసు కొలతతో తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. బొబ్బట్లు చేయగా కలిపిన పిండి మిగిలింది అంటే మనకి పిండి బాగా నానిందని అర్థం. ఇలా సాగినట్టుగా ఉండాలి పిండి. మనం చేసుకున్న బాలుకి మనం తీసుకునే పిండి సగం ఉండేటట్టు ఉంటే సరిపోతుంది. అరచేతికి కొంచెం నూనె రాసుకుని మనం తీసుకున్న పిండిని బాగా పలచగా లాక్కోవాలి. దానిలో మనం తయారు చేసుకున్న బాలు పెట్టుకుని చుట్టూ ముడుచుకోవాలి. ఈ పిండి మధ్యలో తెగిపోయినట్టున్నా పర్వాలేదు. మనకి ఈ పిండి ఎటు కావులితే అటు మూవ్ అవుతూ ఉంటుంది. ఎక్కువగా ఉన్న వైపు నుంచి తీసుకుని పలచగా ఉన్న వైపు లాక్కుంటే సరిపోతుంది. నూనె రాసిన రెండు ఆకుల మధ్యలో పెట్టి పూరీ ప్రెసర్తో కొంచెం మెల్లిగా నొక్కుకుంటే సరిపోతుంది. బొబ్బట్లను కాల్చుకోవడానికి సగం నూనె, సగం నెయ్యి ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. బొబ్బట్లను ఒత్తుకోవడానికి నూనెను మాత్రమే వాడాలి. ఎందుకంటే నెయ్యి గట్టిపడిందంటే బొబ్బట్టు అంటుకుపోతుంది. అది ఆకైనా సరే, కవర్ అయినా సరే.
మనం ఎంత పప్పు తీసుకుంటే దానిలో సగం నెయ్యి నూనె కలిపి బొబ్బట్లు కాల్చడానికి అంత పడుతుంది. పూరీ ప్రెషర్ మీద బొబ్బట్లు చేయడం తేలికే కాకుండా చాలా పలచగా వస్తాయి. బొబ్బట్లను కాల్చేటప్పుడు పెనాన్ని ఎప్పుడూ మనం హైలో పెట్టకూడదు, సిమ్లో ఉంచే కాల్చుకోవాలి. పెనం వేడెక్కిన తర్వాత కలిపి ఉంచుకున్న నూనె నెయ్యి వేసుకుని ఆకుతో సహా పెనం మీద పెట్టి మెల్లిగా తీసేసి చుట్టూ మళ్ళీ కొంచెం నూనె నెయ్యి కలుపుకున్న మిశ్రమాన్ని వేసుకుని అలా సిమ్లో మెల్లిగా కాలనిద్దాం. ఒకవైపున కాలడానికి రెండు నిమిషాల సమయం పడుతుంది. అప్పటి వరకు తిరగేయకూడదు. అలా వేపుకుంటే బొబ్బట్టు విరగకుండా ఉంటుంది. ఇలా కాల్చుకున్న బొబ్బట్లు వారం రోజుల వరకు బయట పాడవకుండా ఉంటాయి. ఫ్రిడ్జ్లో ఒక నెల రోజులు నిల్వ ఉంటాయి. మధ్యలో ఇంకొకసారి చుట్టూ నూనె నెయ్యిని వేసుకుందాం. మనం కలిపి ఉంచుకున్న పిండిని ఒకేసారి వాడుకోవాలని లేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక గంట ముందు బయట పెట్టుకుంటే బొబ్బట్లను ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. కొబ్బరి, పప్పు, నెయ్యి ఈ మూడు కలిసి వేగేటప్పుడు అసలు బొబ్బట్టుకుండే రుచి ఉంటుందండి, మాటల్లో చెప్పలేం. కొబ్బరిని సన్నగా కోరుకుని వేసుకోవాలి, ముక్కలు లేకుండా చూసుకోవాలి. లేదంటే బొబ్బట్టు చిల్లు పడిపోతుంది. ఇంటిల్లపాదికి మా నానమ్మ చేసే బొబ్బట్లు ఎంత ఇష్టమైనా మా తమ్ముడికి మా నానమ్మ చేసి పెట్టేటప్పుడు మాత్రం ఆవిడ ఆనందం అంతా ఇంత కాదు. ఎందుకంటే వాడు ప్రతి బయటని అంత ఆస్వాదించి తినేవాడు. నానమ్మగారు చేసే బొబ్బట్లు ఆ రుచే వేరక్క అంటూ ఉంటాడు మా తమ్ముడు. బొబ్బట్ల మీద పెట్టే పిండి ఎప్పుడూ తక్కువగా వాడుకోవాలి. చపాతీలకు పెట్టినట్టుగా పెడితే అది బొబ్బట్లా ఉండదు, దాని టేస్ట్ చపాతీయో మైదా పిండితో ఏదో తిన్నట్టుగా ఉంటుంది. బొబ్బట్టుని తినే ముందు పెనం మీద ఒక సైడ్ వేడి చేసుకుని దాని మీద నెయ్యి వేసుకుని తింటే బొబ్బట్టు రుచిలో ఉంటుంది ఆ మజా. ఈ బొబ్బట్లని మా ఇంట్లో అందరూ పేపర్ బొబ్బట్లు అని పిలుస్తూ ఉంటారు, అంత పలచగా ఉంటాయని. బొబ్బట్లను కాల్చేటప్పుడు ఏ విధమైన కంగారు ఉండకూడదండి. ఇవి ఎంత బాగా వచ్చాయి అన్నది బొబ్బట్లు చూస్తుంటేనే మీకు తెలుస్తుంది. ఇంటిల్లిపాది ఆస్వాదిస్తూ తింటుంటే మనం పడ్డ కష్టం అంతా మర్చిపోతాం. బొబ్బట్లను చల్లారే వరకు ఒకదాని మీద ఒకటి వేయకూడదు. లేదంటే ఒకదానికొకటి అంటుకుపోయి పూర్ణం బయటకు వచ్చేస్తుంది. చల్లారిన బొబ్బట్లను ఫుడ్ ర్యాపింగ్ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ పీసెస్లా కట్ చేసుకుని బొబ్బట్ల మధ్యలో ఉంచుకుని మనం బాక్స్లో స్టోర్ చేసుకున్నట్లయితే ఒక్క బొబ్బట్టు కూడా విరగకుండా ఉంటుంది. బొబ్బట్లు ఎంత పలచగా వచ్చినాయి అనేది వీటిని చూస్తేనే మీకు అర్థమైపోతుంది. పేపర్ లాంటి బొబ్బట్లను రాబోయే పండగలకు మీరు చేసుకుని ఆస్వాదిస్తారే అని అనుకుంటున్నా.